సాగునీటి సంఘాల ఎన్నికల్లో టీడీపీ నిబంధనలు పాటించలేదని ఆరోపించారు వైసీపీ నేత మాజీ మంత్రి kakani govardhan reddy. ఎన్నికల నిర్వహణ చేయడం కూడా అధికారులకు తెలియలేదన్నారు. భూములున్న రైతులకు ఓట్లు లేకుండా చేశారన్నారు. టీడీపీ గెలుపు అసలు గెలుపే కాదని నెల్లూరులో విమర్శించారు మాజీ మంత్రి. సీఎం చంద్రబాబు జీవితంలో ఇదో చీకటి అధ్యాయంగా పేర్కొన్నారు. ఎన్నికలు పెట్టకుండా టీడీపీ నేతలే చంద్రబాబు నామినేట్ చేసుకుని ఉంటే బాగుండేదన్నారు kakani.
49,000 టీసీలు ఉన్నాయి. అయితే ముందు నుంచే ఓటర్ లిస్టులు తయారు చేసే దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేతల జోక్యంతో రకరకాలైనటువంటి అక్రమాలు చోటు చేసుకున్నాయి. దౌర్జన్యంగా వ్యవహరించడం ఇవన్నీ చూసిన తర్వాత నిర్ణయం తీసుకుని జిల్లాలకు సంబంధించి అందరి అభిప్రాయాలు తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఇదే విధంగా ఉంది అని చెప్పి తెలుగుదేశం పార్టీ ఏదో నియంతలాగా మనం దేశాల్లో కొంతమంది మిలిటరీని అడ్డం పెట్టుకుని దేశంలో నియంతలాగా పాలించినటువంటి విధంగా ఈ ఎన్నికలను ఒక ప్రహసనంగా మారినటువంటి నేపథ్యంలో వాటికి సంబంధించి చెప్పాం. ఏమని, మేము ఎన్నికలు బహిష్కరిస్తున్నాం. ఎందుకంటే మాకు ముందే తెలుసు కూడా ఈ ప్రభుత్వం కోర్టును లెక్క చేయదు, కోర్టు ఇచ్చినటువంటి తీర్పును లెక్క చేయదు. chandrababu naidu ఇన్ని ఘోరాలు నేరాలు చేసి ఈ ఎన్నికలు జరపకుండా తనకు సంబంధించినటువంటి వాళ్ళని ప్రకటించుకుంటే పోయిండేది. కానీ ఒక బిల్డప్ ఇవ్వడానికి ప్రయత్నం చేశాడు. కాబట్టి మేము అన్నిటిలో గెలిచాం, అన్నిటిలో గెలిచాం అనేటువంటిది ఇది గెలుపు అని భావిస్తే ఇంతకన్నా దౌర్భాగ్యం ఇంకొకటి లేదు. ఇది చంద్రబాబు పరిపాలనలో ఒక చీకటి అధ్యాయంగా సాగునీటి సంఘాలు.